ఏమి మాయరో రామ, ఏమి మాయరో, ఏమి మాయరో, ఏమి మాయరో రామ, ఏమి మాయరో, ఏమి మాయరో రామ, ఏమి మాయరో. పుట్టుక గిట్టుకలంటూ ఏమి మాయరో, పుట్టుక గిట్టుకలంటూ ఏమి మాయరో. ఇది ఏమి మర్మము, ఇది ఏమి మర్మము, ఏమి మాయరో, ఇది ఏమి మాయరో. రామ రామ, ఇది ఏమి మాయరో రామ, ఓ రామ శ్రీరామ. మంచి ఏదిరో చెడు ఏదిరో తెలుసుకొనుటే మానవ జాతి సంఘర్షణరో, తెలుసుకొనుటే మానవ జాతి సంఘర్షణరో. ఈ మానవ జాతి ఆవిర్భావ మూలమేనురో, ఈ మానవ జాతి ఆవిర్భావ మూలమేనురో. ఏమి మాయరో, ఇది ఏమి మాయరో, ఏమి మర్మమో, ఇది ఏమి మర్మమో. స్మరణ ఏమిటో ఈ గానమేమిటో తెలియకుంటే ఈ జాతి కర్ధమేమిటో, తెలియకుంటే ఈ జాతి కర్ధమేమిటో. ఉగ్గుపాలతో నీ ప్రయాణం, తల్లి సృజనతో నీ ప్రయాణం, తల్లి సృజనతో నీ ప్రయాణం. ఏమి మాయరో నీదేమి మాయరో, ఏమి మర్మమో ఇది ఏమి మర్మమో. ముచ్చటైన నీ కదలిక తల్లి స్పర్శతో ఏమి మాయరో ఇది ఏమి మర్మమో. బుడి బుడి అడుగుల స సవ్వడితో ఈ బుడత ప్రయాణం, బుడి బుడి అడుగుల సవ్వడితో ఈ బుడత ప్రయాణం. గలగల గజ్జల సవ్వడితో ఈ సుందర ప్రయాణం, గలగల గజ్జల సవ్వడితో ఈ సుందర ప్రయాణం. తల్లి చరి తల్లి తరించగా నీదు ప్రయాణం. ఏమి మాయరో ఇది ఏమి మాయరో, ఏమి మర్మమో ఇది ఏమి మర్మమో. ఈ ప్రవర్ధమానము నీ మాయ తొలగించుటకే, ఈ ప్రవర్ధమానము నీ మాయ తొలగించుటకే. తల్లిదండ్రుల ఆశల వలయంలో నీ జ్ఞాన సముపార్జనే వారి అంతిమ లక్ష్యం, నీ జ్ఞాన సముపార్జనే వారి అంతిమ లక్ష్యం. ఏమి మాయరో ఇది ఏమి మాయరో, ఏమి మర్మమో ఇది ఏమి మర్మమో. నీ బ్రతుకుకు తోడు నీడ వారి ప్రేమ బంధమే, నీ బ్రతుకుకు తోడు నీడ వారి ప్రేమ బంధమే, వారి రక్త సంబంధమే, వారి రక్త బంధమే, వారి రక్త సంబంధమే నీ జన్మకు ఈ జగతిలోన నీ జన్ని జనకులే ఈ నీ జన్మకు ఈ జగతిలోన నీ జననీ జనకుల్ జనకులే ఏమి మాయరో ఇది ఏమి మాయరో, ఏమి మర్మమో ఇది ఏమి మర్మమో. జై రామ సీతారామ జై రామ సీతారామ జై రామ జానకి రామ జై రామ ఆదర్శ రామ జై రామ ఆదర్శ రామ జై రామ ఆదర్శ రామ జై రామ పవన రామ జై రామ పవన రామ జై రామ పవన రామ జై రామ పవన రామ.